అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికే మనకు రైతులకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ ఇరవై వేల రూపాయల్లో మనకు తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి తొలి విడత డబ్బులు ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే ఈ తొలి విడత డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు ఇలా గనక చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సరే డబ్బులు పడినటువంటి వారంటే ఈ పత్రాలతో అంటే ఈ జిరాక్సులతో మీరు కనుక ఇలా చేస్తే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. మరి ఏం చేయాలి ఏంటనేది మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను వేసేందుకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి. మరి దానికి సంబంధించిన అప్డేట్ను కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇట్లా వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తూ ఉందన్నమాట. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి విడతల వారీగా కూడా ఈ సాయంలో భాగంగా తొలి విడత మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామందికి ఇంకా మనకు ఈ యొక్క డబ్బులు జమ కాలేదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి డబ్బులు జమ కానటువంటి రైతులంతా కూడా ఈ ఈ నెల ఇరవై ఐదు లోపు ఎక్కువగా మనకు eKYC problem, N P C I link problem, bank ఖాతా ప్రాబ్లం ఈ కారణాలు అయితే ఉన్నాయి. మరి ఈ కారణాలు ఉన్నటువంటి వారు ఏం చేయాలంటే మీకు ఖచ్చితంగా ఈ కారణాలు ఉన్నటువంటి వారికి డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది, ఇబ్బంది లేదు. మరి ఇంకా వేరే కారణాలు ఏవైతే ఉన్నాయో అంటే వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం, మరి ఇంకా మరే ఇతర కారణాలు ఎవరికైతే ఉన్నాయో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఈకేవైసీ అనేది ఈకేవైసీ అనేది అలాగే ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ వివరాలన్నిటి కూడా నమోదు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా ప్రభుత్వం గడువు ఇచ్చినట్లు ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ఈ నెల ఇరవై ఐదు లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నేరుగా అక్కడ మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాలి. మరి ఎప్పుడైతే అక్కడ గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటారో అప్పుడు మీకు ఏమవుతుందంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది పెండింగ్ డబ్బులు, ఈ తొలి విడత డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఇట్లా కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను మీరు పొందాల్సి ఉంటుందన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదో తేదీ చివరి రోజు. మరి ఇరవై ఐదు లోపు ఖచ్చితంగా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలు అయితే తీసుకోండి. మరి రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ రెండో విడతకు సంబంధించి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం తరపున మరొకసారి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మరొకసారి రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మరొకసారి రెండో విడత ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు నేను చెప్పినట్లుగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ కూడా రాకుండా ఉండాలి అంటే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాకుండా వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేసుకోవాలి. మరి వెబ్ల్యాండ్లో వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ కింద వస్తే అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఈ డబ్బులన్నీ కూడా మీకు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ ఒకటో విడత మాత్రానికి లేట్ అయింది తొలి విడత. మరి రెండో విడత అలాగుండదు. మరి రెండో విడత ఖచ్చితంగా మీకు తొందరగానే జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఇక రెండో విడత కింద మీకు ఖచ్చితంగా మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి తొలి విడత ఆల్రెడీ ఏడు వేల రూపాయలు అయితే వచ్చేసి మరి రెండో విడత కూడా ఏడు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి మూడో విడతలో ఆరు వేల రూపాయలు వస్తాయి. మరి ఇట్లా రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను మీకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఇప్పుడు ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలన్నా లేకపోతే ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ప్రస్తుతానికి రైతు సేవా కేంద్రాల్లో అవకాశం ఉంది. వెంటనే కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులంతా కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఏ కారణం చేత మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు ఎందుకు పడలేదో తెలుస్తుందన్నమాట. మరి ఈ కారణం చేత ఎందుకు మీకు డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇంకా మీరు ఎందుకంటే ఇప్పుడు లేట్ అయిపోయింది తొలి విడత అనేది, రెండో విడత మనకు వచ్చే నెలలోనే జమ అవుతుంది కాబట్టి వచ్చే నెలలో మీకు రెండో విడత జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోమని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. మరి రెండో విడత జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు అక్కడ మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా మీకు మరొకసారి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి కూడా వెళ్ళండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు తొలి విడత లేట్ అయింది. ఈ తొలి విడతను ఎప్పుడో మనకు విడుదల చేయాల్సిన కూడా ఈ తొలి విడతను విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు రెండో విడత మనకు తప్పకుండా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే మీకు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మరి రెండో విడతలో డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్ని నేను అందిస్తూ ఉంటాను అందిస్తూ ఉంటాను ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే తొలి విడత విడుదల అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులు కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు ప్రభుత్వం కూడా క్లారిటీగా ఉంది. ఈ డబ్బులను వేయడానికి మరొకసారి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేస్తూ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు నేను ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఎన్ని విడతల డబ్బులు ఉన్నా కూడా అన్ని విడతల డబ్బులను కూడా మీరు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో కానీ పిఎం కిసాన్ జాబితాలో కానీ ఇట్లా డబ్బులు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెడీగా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.